హామీలు ఇచ్చినట్టులో కొన్ని చేస్తారు, కొన్ని చేయలేకపోతారు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్నే సర్వనాశనం చేసింది. ఆయన చెప్తాడు, నేనైతే 99.9% చేశానని, తెలుగుదేశం వస్తే ఆపేస్తాని. తెలుగుదేశం ప్రభుత్వం నుంచి 2019 జగన్మోహన్ రెడ్డి బాధ్యతలు చేపట్టిన తర్వాత 130 పథకాలు ఆపేసేసావు. అది ఒకటి కాదు, ఒక్క ఎస్సీసీకి సంబంధించి 27 పథకాలు ఆపేసేసాడు. ఇంకా బీసీలకు సంబంధించి టోటల్ ప్రోగ్రామ్స్ ఆపాడు. మనుషులు చనిపోతే బీమా 2 లక్షలు, యాక్సిడెంట్లో చనిపోతే 5 లక్షలు, అటువంటివి కూడా ఆపేసాడు. అంటే జగన్మోహన్ రెడ్డికి పేదోళ్ళ విషయంలో ఆయనకి హృదయం లేదు, ఆయనకి మనసు లేదు. చంద్రబాబు నాయుడు పేరు వినబడితే ఏ పథకమైనా సరే ఆ పేదోళ్ళకి ఉపయోగపడే పథకాలను కూడా రద్దు చేశాడు. అని మళ్ళీ నేను 99% అంటాడు. ఇప్పుడు ఆయన నోటి గుండా ఎన్ని హామీలు ఇచ్చావు, ఎన్ని చేసావు? మద్యపాన నిషేధం రాగానే చేసి ఆడ పారేస్తానని చెప్పాడు. 2024కి మద్యపాన నిషేధం చేసి ఓటు అడుగుతానన్నాడు. ఏమైంది? ఆఖరణ ఒక ఇసుక, ఒక మందు, నీ మందు తాగి ఎంతమంది, ఎన్ని లక్షల మంది చచ్చిపోతున్నారు రాష్ట్రం మీద 5 ఏళ్లలో. ఘోరమైన పరిస్థితి. సో ఒక్క దళితులు 188 మంది హత్యకు గురైనారు. ఒక్క దళితులు 5 ఏళ్లలో 6,000 మంది మీద తప్పుడు కేసులు పెట్టించావు. 6,000 మంది మీద. నువ్వు రాండి, మీరు సర్వేపల్లికి రాండి, ఎన్ని వందల కేసులు, ఎంతమందిని జైలుకి పంపించాడు. అక్కడి నుంచి ఇంకా ఆ దళితుడు చంపేసిన, సుబ్రహ్మణ్యం చంపేసేసిన ఎమ్మెల్సీని పక్కన పెట్టుకొని తిరుగుతాడు. నేనేమైంది? అంబేద్కర్ గారికి మాలేస్తే తరిమి కొట్టారు ఎస్సీలు. ఇక్కడ కాకాని గోవర్ధన్ రెడ్డి రాజ్యంలో పొదలకూరులో ఉదయగిరి నారాయణని కొట్టి చంపేస్తే ఆ బాడీని పూడ్చిపెట్టనీయకుండా పోస్ట్మార్టం రిపోర్ట్ మార్చేదానికి 40 మంది పోలీసులు పోయి తగలబెట్టి వచ్చారు. అక్కడ కరుణాకర్ ఆత్మహత్య చేసుకుని 4 పేజీలు రాశాడు ఎమ్మెల్యే అనుచరుల మీద. ఈ ఇంత దారుణాలు గతంలో ఎప్పుడూ చూడలేదు. ఆఖరణ ఈ మంత్రి నిర్వాకం వల్ల ఒక కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్ వెళ్ళిపోయింది. 1996లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, నేను ఎమ్మెల్యే. ఆ పోర్ట్ వచ్చింది. ఆ పోర్టు వల్ల ఎంతమంది, ఒక్క కంటైనర్ పోర్టు వల్ల 12,000 మంది, 2,000 మంది డైరెక్ట్ ఎంప్లాయీస్, 10,000 మంది డైరెక్ట్ ఇండైరెక్ట్ ఎంప్లాయీస్, 15,000 నుంచి 2 లక్షలు 3 లక్షలు జీతాలు తీసుకునే వాళ్ళందరూ ఈరోజు కూలి చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఏ మంత్రి ఎవరు ఆఖరణ ఈరోజు nellore జిల్లాలో అసలు కలెక్టర్లు, పోలీసు, రెవెన్యూ, మైనింగ్ వ్యవస్థలే కనుమరుగైపోయినాయి. మంత్రులు, ఎమ్మెల్యేల కాళ్ళ కింద నలిగిపోయినాయి.
మొత్తం సైదాపురం, పొదలకూరు, రాపూరు, గూడూరు, అక్కడ చిలుకూరు, కోట మండలాల్లో సిలిక. ఇటువంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు, ఈ రాక్షస రాజ్యాన్ని జగన్మోహన్ రెడ్డిని రాష్ట్రం నుంచి తరిమి కొట్టేదానికి మేమందరం ఒకటి అవుతున్నాం, మా పదవుల కోసం కాదు అని చెప్పాడు. ఎన్డీఏ ఈరోజు ప్రధానమంత్రి మోడీ గారి నాయకత్వంలో హింసా రాజకీయాలని ఆయన ఎక్కడా ఎంకరేజ్ చేయలే. పవన్ కళ్యాణ్ గారు ఆయన హార్ట్ టచింగ్, ఏది ఉన్నా నిజమైన మాట ఆయన నోటిగుండా వస్తే పవన్ కళ్యాణ్ గారి నోటిగుండా మన గుండెల్లో హత్తుకుంటుంది ఆయన చెప్పిన మాటలు. అందుకని అటువంటి వాళ్ళు ముగ్గురు కష్టపడి పనిచేసే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని గాడిని పెట్టాలంటే చంద్రబాబు నాయుడు అవసరం అని అనేది ప్రజలు నిర్ణయించుకున్నారు. ఈరోజు 12 లక్షల కోట్ల అప్పు, 12 లక్షల కోట్ల అప్పు. ఇప్పుడు నేను ఫోన్ చేశా, పీడీడీఆర్డీ ఫోన్ చేసి ఆ పెన్షన్లు మీరు ఒక్కొక్క సచివాలయంలో 12 మంది ఉండారు, ఆ మెయిన్ సచివాలయంలో ఇవ్వండి, ఆ పక్కనుండే హ్యామ్లెట్లో ఒక హై స్కూల్లో ఒక స్కూల్లో ఉంటుంది, ఒక అంగన్వాడీ బిల్డింగ్ ఉంటుంది, అక్కడ పోయి వాళ్ళకి ఇచ్చేయండి. పెద్ద పని కాదు, వన్ డే. మీరు ఇప్పుడు కోడూరు పంచాయతీ ఉంది, 6,000 చిల్లర 8,000 మంది జనాభా, 2 సచివాలయాలు ఉన్నాయి, దాదాపు 8 గ్రామాలు ఉన్నాయి. ఏమి ఆ గ్రామంలో పోయేసి ఇవ్వలేరా వాళ్ళు? ఒక ఇద్దరు సచివాలయం సిబ్బంది వన్ డే కొరవ 29 రోజులు ఏం చేసుకోండి, ఏమైనా చేసుకోండి. అంటే ఈరోజు పెన్షన్లు ఎలక్షన్ కమిషన్ నిర్ణయం తీసుకుంది మీ వల్ల. వైసీపీ నాయకులు వాళ్ళ వాలంటీర్ని పక్కన పెట్టుకొని మీ కార్యకర్తల్లాగా గవర్నమెంట్ డబ్బులు ఇస్తూ వాడుకున్నందువల్ల ఎలక్షన్ కమిషన్ సీరియస్ అయింది. ఈరోజు 5 మంది ఎస్పీలు, 3 కలెక్టర్ని వాత పెట్టింది, ఒక ఐజీని. ఎవరి వల్ల? మీ వల్ల. ఇటువంటి ఘోరమైన ఐఏఎస్ ఐపీఎస్ నేను చెప్పా nellore ఎస్పీకి, ఆడ పోయినప్పుడు ఒక ఇష్యూ మీద లేచి వస్తూ ఒకటే చెప్పా, ఈ ఐపీఎస్ బిళ్ళ గౌరవాన్న కాపాడుకో నువ్వు అని చెప్పా. ఏముంటాయి ఐఏఎస్లు ఐపీఎస్లు ఏమైపోయినాయి? nellore లో ఏమైంది?
Planning to immigrate or study abroad? Contact Ojas Immigration Nellore for hassle-free education, immigration and legal consultation. Ram Square Building, Children's Park Road, opposite HDFC Bank.